వెయ్యి స్తంభాల గుడిలో ఒక శాసనం ఉంది. శాసనం అంటే శాసనమే కాదు, ఇది ఒక శిల్పకళతో కూడుకున్నది. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన శిల్పాన్ని చూద్దాం. ఇక్కడ శివలింగం పక్కన, అంటే దీనికి మన మనకు శివలింగానికి కుడివైపు ఇక్కడ మనకు ఒక శిల్పం కనిపిస్తుంది. శివలింగాన్ని భక్తితో నమస్కరిస్తున్నారు. ఒక్కసారి ఈయన ఆహార్యాన్ని చూడండి. పొడవాటి గొంగడి లాంటిది ధరించి ఉన్నాడు. మోకాలు కింది దాకా గొంగడి ఉంటుంది. బుడ్డగోసి కట్టుకున్నాడు. ఈ గోషికి ఒకటి ఆర్నమెంటా లేదా ఇది ఏంటిది అనేది ఒక ఆసక్తికరంగా ఉంది. ఈ బుడ్డగోషి ఈయనకు ఒక రాజు ఆహార్యం లేదు, ఒక పల్లెటూరి ఆహార్యమే ఉంది. కొంచెం గడ్డం ఉంది. ఒక చేతులకు కడియాలు మాత్రమే, కాళ్ళకు కడియాలు లేవు. నిరాడంబరంగా ఉన్నాడు. ఒక మొత్తం దిగంబరమే, ఒక బుడ్డగోషి తప్పితే అట్లా. కానీ ఎవరు ఇతను? ఈ ఈ శిల్పం అయితే ఆసక్తికరంగా ఉంది. శివలింగాన్ని అర్చిస్తున్నాడు. ఒక గొల్లవాడికి ప్రతీకగానైతే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఈ నంది శివలింగాన్ని ఎత్తుకుంది. అంటే దాని కొమ్ముల పైన, మూపురం పైన మొత్తం ఈ శివలింగాన్ని ఎత్తుకుంది. ఇది నంది అంటే ఎద్దు కదా, దీనికి ఇక్కడ ఒక ఫ్యామిలీ అనమాట, ఆవు దూడ. ఇక్కడ ఒక కత్తి కనిపిస్తుంది. అంటే రాచరిక చిహ్నానికి కత్తి, అప్పటి పంటలకు పాడి పరిశ్రమకు ప్రతీక ఈ నంది. ఇవన్నీ కూడా. ఇక్కడ ఒక ఖాళీ పీఠం కనిపిస్తుంది. ఇది కూడా ఆసక్తికరమైనది. ఈ పీఠం ఏంటి అన్నది. ఇక్కడ సూర్యచంద్రులు ఉన్నారు. అంటే సూర్యచంద్రులు ఉన్నంత కాలము ఈ ఆలయం ఉండాలి. పాలకులు ఎవరు మారినా సరే పాలకుల మీద ద్వేషం ఉండొచ్చు, కానీ వారు స్థాపించిన ప్రజల కోసం చేపట్టిన వేటిని కూడా ధ్వంసం చేయరాదని చెప్పడం కోసం సూర్యచంద్రులు ఉన్నారు. ఇది హన్మకొండ వేయి స్తంభాల గుడిలో ఉంది. ఇది మన చరిత్ర, మన సంస్కృతి. ఇక్కడ ఒక పీఠం ఉంది కదా, ఇది చూస్తే ఒక ముత్యపు చిప్పలాగా ఉంది. అంటే కాకతీయులు చెరువులకు ప్రాధాన్యతనిచ్చారు. చెరువులో కషికలు అయితే ఉంటాయి, ముత్యాలు అయితే ఉండవు. కానీ దీనిపైన సింబల్ కూడా అట్లా ఒక ముత్యపు చిప్పలాగా కనిపిస్తుంది. ఓపెన్ చేయలేదు, కానీ దీని మీదనైతే పరిశోధన జరగాలి. ఇంతకు వెయ్యి స్తంభాల గుడి ఏ దేవాలయం అంటే ఇది త్రికూటాలయం. దీన్ని శాసనం మీద సింబాలిక్గా చెప్పాడు. ప్రధానంగా శివలింగం కనిపించిందంటే ఇది రుద్రేశ్వరాలయం, రుద్రుడు కట్టించాడు. ఇక్కడ మనకి ఆ వాసుదేవుడు కనిపించాడు. అంటే త్రికూటాలయంలో ఒకటి శివలింగము, మరొకటి వాసుదేవుడు. ఇటువైపు చూడండి, ఇక్కడ మనకి సూర్యుడు కనిపిస్తున్నాడు. అంటే సూర్య దేవాలయం కూడా ఉంది. మూడు రూమ్లలో మూడు గదులు అనమాట. సూర్యుడిని ఎట్లా గుర్తుపట్టొచ్చు? రెండు తామర పూలు కనిపిస్తాడు, ఛాయాదేవి సంధ్యాదేవి కనిపిస్తాయి. ఇక్కడ రథాన్ని పూనిన, సప్తాశ్వాలు పూనిన ఒక రథం ఉంటుంది. ఇటువైపు ఏముందో చూద్దాం. ఇంకొక పక్క ఇంకొక పక్కన మనకి వినాయకుడు. వినాయకుడు మాత్రం మూపురం ఈయన విన వినాయకుడు అయితే మోయలేదు, వినా ఎలుకనైతే మోయలేదు వినాయకుడిని. కానీ ఇతడు చెవులు చూడండి, మామూలుగా ఇట్లా చెప్తారు కానీ ఇట్లా చెక్కారు. అంటే ఆసక్తిగా వినడానికి చెవులు రిక్కించి అలర్ట్గా ఉన్నట్టుగా ఈ వినాయక శిల్పం కనిపిస్తుంది. మొత్తానికైతే ఇవన్నీ కూడా ఆసక్తికరంగా ఉన్నాయి.